హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. నన్ను అందరూ ఒకే క్వశ్చన్ అడుగుతున్నారు, దానికి ఆన్సర్ అయితే ఈ వీడియోలో అయితే చెప్పబోతున్నాను. అదేంటి అంటే శారీస్ బిజినెస్ గురించి అయితే ఒక్కటే ఒక్క క్వశ్చన్ అడుగుతున్నారు అందరూ. మీరు శారీస్ బిజినెస్లో సక్సెస్ అయ్యారా లేదా, మీ శారీస్ అనేవి సేల్ అవుతున్నాయా సేల్ అవ్వట్లేదా, ఇలాంటి క్వశ్చన్స్ మెసేజెస్ అయితే రోజు డైలీ 10-15 మెసేజెస్ వస్తూనే ఉన్నాయి. అలానే మీరు శారీస్ ఎక్కడ పర్చేస్ చేస్తున్నారని కూడా చాలామంది అడుగుతున్నారు. బిజినెస్ స్టార్ట్ చేసి అయితే శారీస్ బిజినెస్ 1 మంత్ అయితే అయిందండి. మోస్ట్లీ 1 మంత్ దాటుతుంది, 40 డేస్ అవ్వచ్చండి. 40 డేస్ నుంచి నేను ఎన్ని శారీస్ పర్చేసాను, దాంట్లో ఎన్ని సేల్ అయినాయి అనేది కూడా మీకు చెప్తాను. నేనైతే మొత్తం టోటల్ శారీస్ వచ్చేసి ఇప్పటికి 5 టైమ్స్ 578 శారీస్ అయితే పర్చేస్ చేశానండి. 578 శారీస్లో వచ్చేసి ఇప్పటికి ఒక 200 శారీస్ అయితే సేల్ అయిపోయినాయండి, సోల్డ్ అవుట్ అయినాయి. కొన్ని శారీస్ వచ్చేసి హోల్డ్లో ఉన్నాయండి. అంటే పేమెంట్ పడకపోతే నేనైతే హోల్డ్లో అయితే ఉంచుతానండి. పేమెంట్ పడి నేను పోస్ట్ చేసిన శారీస్ అయితే దాదాపు మోస్ట్లీ 190 to 200 saris వరకు అయితే ఉన్నాయండి. సో ఏంటంటే నేను మార్జిన్ అయితే ఎక్కువ పెట్టనండి. 100 లోపు, 200 లోపు, 300 లోపు అలా ఉంటుంది కదా, దాన్ని బట్టి మినిమం 300 లోపు శారీకి వచ్చేసి 20 రూపీస్ పెడతాను. 500 శారీకి వచ్చేసి 50 రూపీస్, 40 రూపీస్, అది శారీని బట్టండి. ఇంకా పట్టు శారీస్ అయితే మినిమం టు మ్యాక్సిమం 100 రూపీస్ అయితే పెడతానండి. అది మనం పెట్టేది కాకుండా 50 రూపీస్ అయితే షిప్పింగ్ ఛార్జెస్ అనేది ఖచ్చితంగా యాడ్ చేస్తానండి. ఏపీ తెలంగాణ అయితే 50 యాడ్ చేస్తానండి. అదర్ స్టేట్స్ అయితేనేమో 60 యాడ్ చేస్తానండి. నేను ఈ వీడియోలో ముందే చెప్పానండి, దీని గురించి ఫస్ట్ తీసిన వీడియోలోనే చెప్పాను. స్టార్టింగే మనం పెట్టగానే బిజినెస్ అనేది సక్సెస్ అయిద్ది అని అయితే అందరికీ చెప్పలేదు. నేను వీడియోలో క్లియర్గా చెప్పాను. చాలా ఓపికతో చాలా అలా చేయగలిగితేనే, మనం చేసుకోగలిగితేనే బిజినెస్ అనేది సక్సెస్ అయిద్దని కూడా చెప్పాను. కానీ అందరూ 1 మంత్ అయింది, 2 మంత్స్ అయింది, అయినా కానీ శారీస్ సేల్ అవ్వట్లేదు, అవన్నీ అంతే ఉండిపోయినాయి, స్టాక్ అంతా అంతే ఉండిపోతుంది, శారీస్ అయితే ఎవరైనా చూసినా ఓల్డ్ శారీస్ అంటున్నారు, ఇలా అని చాలామంది ఫోన్స్ చేస్తున్నారు, మెసేజెస్ కూడా చేస్తున్నారండి. మీరైతే తెచ్చిన టోటల్ కలెక్షన్స్ని అయితే ఒకే రోజు అయితే లైవ్లో కానీ వీడియోలో కానీ ఒకే రోజు అయితే చూపించొద్దండి. రోజుకి 4 శారీస్, 8 శారీస్, 10 శారీస్ అలా మాత్రమే చూపించండి. దాంట్లో మినిమం టు మ్యాక్సిమం వచ్చేసి 4 శారీస్ సేల్ అయినా చాలండి డైలీ వచ్చేసి. నాకైతే డైలీ ఇప్పుడు వరకు అయితే 5 శారీస్, 6 శారీస్, 7 శారీస్, ఒక్కొక్క రోజైతే సాటర్డే సండే వస్తే 10, 15 అలా కూడా సేల్ అవుతాయండి.
సో ఇప్పుడు వరకు అయితే ఓకే అండి, బాగానే ఉంది. అలానే నెక్స్ట్ ఇంకొక క్వశ్చన్ ఏం వేస్తున్నారంటే, మీకు తెచ్చిన శారీస్ అన్నీ సేల్ అవుతున్నాయా అంటున్నారు. నాకైతే తేగానే శారీస్ అన్నీ సేల్ అయితే అవ్వట్లేదండి. ఫస్ట్ వచ్చేసి 8 శారీస్లో 4, 6 అలా అయితే సేల్ అయిపోతున్నాయి. 2, 4 అలా ఏదైనా మిగిలినా కానీ ఒక మంత్ ఎండింగ్ లోపు అవి కూడా ఎలోకల 1, 2 మిగిలిపోతున్నాయి. అవి కూడా ఎప్పటికో అప్పుడు అడుగుతానే ఉంటున్నారు ఎవరో ఒకళ్ళు. ఇప్పుడు వరకైతే అలా ఓల్డ్ శారీస్ కూడా చాలా సేల్ అయిపోయినాయండి. 1 మంత్ బ్యాక్ ఫస్ట్లో స్టార్టింగ్లో చూపించిన శారీస్ అన్నీ కూడా ఇప్పుడు 1 మంత్ తర్వాత సేల్ అవుతున్నాయి. సో దేనికైనా పేషెన్సీ కావాలండి. అలానే నెక్స్ట్ మీరు శారీస్ అనేది ఎక్కడ పర్చేస్ చేస్తున్నారు అనేది అందరూ అడుగుతున్నారండి. నేనైతే హైదరాబాద్లోనే పర్చేస్ చేస్తానండి. ఇప్పుడు నేను ఇచ్చే శారీస్ కాస్టు వేరే చాలా ఛానల్స్ ఉన్నాయి కదా, వాటిల్లో నేనే చూస్తున్నాను. నేను 499కి ఇచ్చే శారీస్ అందరు 699 ప్లస్ షిప్పింగ్లో పెడుతున్నారు. నేను అదే 499కి విత్ షిప్పింగ్ కూడా ఇస్తున్నాను. ఎందుకంటే మార్జిన్ వచ్చేసి ఓన్లీ 50 రూపీస్ అండి. 500 అబోవ్ శారీ అయితే. బిలో 300, బిలో 400 శారీస్కి అయితే 20 రూపీస్ అండి షిప్పింగ్ కాక నేనైతే వేస్తుంది అయితే. ఓకేనా? పట్టు శారీస్ అయితే మ్యాక్సిమం 100 రూపీస్ వరకు అయితే ఛార్జ్ చేస్తాను. షిప్పింగ్ వచ్చేసి 60 రూపీస్ వేస్తాను పట్టు శారీకి వచ్చేసి. శారీస్ అన్నీ నేను హైదరాబాద్లోనే పర్చేస్ చేస్తానండి. ఇక్కడ నుంచి తెచ్చి నేనైతే ఎలా కొరియర్ చేస్తాను అని కూడా అడుగుతున్నారు కదా, నేనైతే పోస్ట్ ద్వారా అయితే కొరియర్ చేస్తానండి. లోకల్ కూడా పోస్ట్ చేయొచ్చండి. అందరికీ తెలియని ఒకటి ఏంటంటే లోకల్ ఎలా పంపించాలనే క్వశ్చన్ అయితే ఉంటుంది కదా, లోకల్ ఎలా పోస్ట్ చేయాలని. అది కూడా లోకల్ కూడా మనం పోస్ట్ అయితే చేయొచ్చండి, మన ఇష్టం, స్పీడ్ పోస్ట్ అయినా. ఇప్పుడు మనం శారీస్ ఎక్కడ పర్చేజ్ చేసినా కానీ శారీ కాస్టు ప్లస్ చాలా షాప్స్ అయితే జిఎస్టీ కూడా ఖచ్చితంగా వేస్తున్నారండి. జిఎస్టీ వేస్తున్నారు, ప్లస్ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ కూడా వాళ్ళు మనకి పంపించాలంటే ట్రాన్స్పోర్ట్ కూడా చాలా యాడ్ అవుతుంది. ఓకేనా? ఇవన్నీ చూసుకొని అందువల్లే మార్జిన్ అయితే 20-30 రూపీస్ కన్నా అయితే పెట్టలేకపోతున్నాము. జిఎస్టీ అనేది 5% ఎక్స్ట్రా పడుతుంది మనకు వచ్చేసి. ప్రతి షాప్లో జిఎస్టీ మాత్రం కంపల్సరీ చేశారు ఇప్పుడు వచ్చేసి. ఇప్పుడు వరకు అయితే నేను స్టార్ట్ చేసి 30 to 40 days అయినా డైలీ అయితే minimum to maximum 5 to 6 sari అయితే కంపల్సరీ వెళ్తాయండి. నైట్ 11 లోపు 5 శారీస్ అయితే కంపల్సరీ వెళ్తుందండి. ఇప్పుడు వరకు అయితే బాగానే ఉంది. కానీ అందరు చాలా వరకు నాకైతే రోజు డైలీ ఒకళ్ళైనా కాల్ చేస్తారు, మేడం మా శారీస్ పోవట్లేదు, ఏం చేయాలి, మీరు ఏ షాప్లో తెస్తారు, మీ కలెక్షన్ బాగుంటుంది, మా కలెక్షన్ నచ్చట్లేదు అందరికీ, మీరు తెచ్చే షాప్ నేమ్స్ చెప్పండి మేడం, మేము బిజినెస్ ఎలా స్టార్ట్ చేయాలి అని అందరూ డైలీ వేసే క్వశ్చన్సేనండి ఇవి వచ్చేసి నాకు. మీరు అసలు బిజినెస్ 10,000, 5,000, 15,000 ఎంత స్టార్ట్ చేసినా కానీ మెయిన్ పేషెన్సీ ఉండాలండి. శారీస్ పోవట్లేదు, నాకు పెట్టగానే ఎవ్వరు తీసుకోవట్లేదు, శారీస్ వచ్చేసి ఎంత కష్టపడుతున్నా కానీ ఫలితం రావట్లేదు అనేసి అందరు నాకైతే మెసేజెస్ చేస్తున్నారు. ఈరోజు మార్నింగ్ కూడా చాలా మెసేజెస్ వచ్చినాయండి ఫోన్కి అయితే.
ఇప్పుడు మీలాగా చూస్తే నావి కూడా అంతేనండి. ఇప్పుడు నేను 500 శారీస్ తెస్తే నావి కూడా హాఫ్ శారీసే కదా పోయింది. నేను డైలీ అవే చూపిస్తాను. డైలీ ఒక న్యూ మోడల్ చూపిస్తాను. దాంట్లోనే నా దగ్గర ఏదైనా మిగిలిన శారీస్ ఉంటాయి కదా, సెట్లో వచ్చేసి 3-4 శారీస్ ఉంటాయి కదా, అవి వచ్చేసి నెక్స్ట్ చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి డైలీ ఒక కొత్త వెరైటీ అయితే చూపిస్తానండి. మనం డైలీ అదే శారీస్ వాళ్ళకి చూపించినా కానీ వాళ్ళకి కూడా బోర్ అయితే వస్తుంది కాబట్టి నేనైతే డైలీ ఒక కొత్త రకం చూపిస్తాను. మధ్య మధ్యలో ఇవైతే యాడ్ చేస్తూ ఉంటాను. నాకు ఈ శారీస్ బిజినెస్ వచ్చేసి కొత్తేనండి. నాకు యూట్యూబ్ ఛానల్ 1 ఇయర్ బ్యాకే ఉంది. ఈ శారీస్ మాత్రం యూట్యూబ్లో మొదలుపెట్టి అయితే 35 డేస్ అయితే కంపల్సరీ అవుతుందండి. నాకు శారీస్ గురించి అంత నాలెడ్జ్ ఏం లేదు. నేను అన్ని తెలుసుకొని ఇలా చేయటానికైతే చేస్తున్నాను. ఓకే, ఇప్పుడు వరకు అయితే బాగానే ఉందండి. ముందు ముందు ఎలా ఉంటుందో మీతో అయితే షేర్ చేసుకుంటాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే ఓకేనండి. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కానీ ఏదన్నా మెసేజెస్ అయితే చేయండి. నేను వెంటనే వాట్సాప్లో అయితే మీకు రిప్లై అయితే ఇస్తున్నానండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయి, ఎలాంటి శారీస్ తెచ్చుకోవాలి, ఎలాంటి మోడల్స్ తెచ్చుకోవాలనేది మీకు ఏదైనా డౌట్ ఉంటే కనుక నా వాట్సాప్ నెంబర్ అనేది ఇచ్చాను కదండి లైవ్లో. ఆ నెంబర్కి అయితే మీరు జస్ట్ మెసేజ్ చేయండి. మీకు ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే నేనైతే క్లియర్ చేస్తానండి. ఈ వీడియో చివరి వరకు అయితే చూసినందుకు thank you so much అండి. Thank you for your support అండి. నన్ను ఇలానే సపోర్ట్ చేస్తూ ఉంటారని అయితే ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూసినందుకు thank you so much అండి. Thank you అండి. అందరికీ బాయ్ అండి. ఎవరికైనా డౌట్స్ ఉంటే వాట్సాప్లో అయితే మెసేజ్ చేయండి, నేనైతే రిప్లై ఇస్తానండి కంపల్సరీ. ఏదైనా డౌట్స్ ఉన్నా కానీ నేను క్లియర్ చేస్తానండి. Thank you for watching అండి. బాయ్.